రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 20వ వచనము. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. ప్రియులారా, ఇట్టి నమ్మకము మనందరికీ కూడా కలిగి ఉండాలి. ఈ భక్తుడు మనము చూసినట్లయితే దేవుడు నిశ్చయముగా తన మనవి ఆలకించాడని, అంగీకరించాడని, విజ్ఞాపనలు ఆలకిస్తూనే ఉన్నాడని భక్తుడు విశ్వసించాడు. ప్రార్థన దేవుడు త్రోసివేయట్లేదని గ్రహించగలిగాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థనకు ఆయన చెవి ఎగ్గుతాడు. హృదయ అంతరంగంలోంచి వచ్చినటువంటి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థనలు ఆయన ఫలింపజేస్తాడు. కొంతమంది పెదవులతో ప్రార్థన చేస్తారు కానీ హృదయము దేవునికి సమీపంగా ఉండదు. అట్టివారు దేవుని యొద్ద నుంచి ఏదైనా కార్యము మనకు జరుగుతుందేమో అని ఆశించుటంటే భ్రమపడుటయే. నీవు దేవుణ్ణి ఎలాగ సేవించాలి? నీ పూర్ణ హృదయము, పూర్ణ ఆత్మ, పూర్ణ బలముతో నీ యొక్క దేవుణ్ణి సేవించాలి. ప్రార్థించినప్పుడు కూడా అంతే. నీ యొక్క హృదయ అంతరంగంలోంచి ప్రార్థన వచ్చినప్పుడు అది దేవునికి చిత్తానుసారంగా, ఇష్టపూర్వకంగా ఉంటుంది. అంతే తప్ప నీ యొక్క పెదవులతో నీవు ఆరాధన చేస్తూ, మొక్కుబడిగా నీవు ప్రార్థనలు చేస్తూ దేవుని యొద్ద నుంచి అద్భుతాలను ఆశించకూడదు. దేవుడు నీ యొక్క హృదయమును, అంతరంగాన్ని తేటగా చూస్తాడు. ఏ రీతిగా నీవు ప్రార్థన చేస్తున్నావు, దేనికోసం ప్రార్థన చేస్తున్నావు. అదే విధముగా క్రొత్త నిబంధనలో మరి యాకోబు భక్తుడు కూడా చెప్తాడు, మీరు ప్రార్థన చేసినా మీకేమీ లభించటలేదు. ఎందుకంటే మీరు మీ యొక్క భౌతిక అవసరాల కోసము, మీ యొక్క కోరికలు తీర్చుకోవటం కోసము ప్రార్థనలో అడుగుతున్నారు తప్పిస్తే అసలైనదేమిటో మీరు కనుక్కోలేని అజ్ఞానంతో ఉన్నారు అని చెప్తాడు. కాబట్టి మన ప్రార్థన జ్ఞానము కలిగినదై ఉండాలి, మన ప్రార్థన గురి కలిగినదై ఉండాలి, మన ప్రార్థన హృదయ అంతరంగములోంచి వచ్చినదై ఉండాలి. అప్పుడు నీ అంతరంగంలోనే ఒక సమాధానం ఏర్పడిపోద్ది. ఏంటంట? నీవు ప్రార్థన చేసిన తర్వాత నెమ్మదిగా ఉంటావు. నీవు ప్రార్థించిన తర్వాత మరలా ఇక ఆ విషయాన్ని గురించి ఆలోచించనే ఆలోచించవు. ఎందుకంటే ఇక దేవుడికి అప్పగించేశాను, దేవుడు ఈ ప్రార్థన ఆలకించేశాడు, దాన్ని అంగీకరించాడు, కాబట్టి ఈ కార్యము నాకు నెరవేరిపోతుంది అనేటువంటి నమ్మకము, విశ్వాసము, ధైర్యము నీలో ఏర్పడతాయి నీవు విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మాత్రమే. లేదా నీవు ఏదో భయపడో, లేక అది ఉపద్రవం నీ మీదకు వచ్చేస్తుందనో ప్రార్థన చెయ్యాలి కాబట్టి మొక్కుబడిగా ప్రార్థన చేయటము, లేకపోతే ఎవరన్నా ప్రార్థన చేస్తుంటే మొక్కుబడిగా ఏకీభవించడము, లేక వేషధారణగా ప్రార్థన చేయటమో చేశావా, నీ ప్రార్థన ద్వారా నీకు నెమ్మది, శాంతి, సమాధానము లభించనే లభించవు. వాటి ద్వారా ఇంకా భయం ఎక్కువైపోతుంది.
దేవుడు చేస్తాడా చేయడాని అనుమానం నీలో మొదలవుతుంది. దేవుణ్ణి నమ్మినవాడు, దేవుణ్ణి విశ్వసించినవాడు ఆయన ఉన్నాడని, ఆయన ప్రార్థన ఆలకిస్తాడని, ఆ కార్యమును సఫలము చేస్తాడని నమ్మాలి కదా. నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుంది. ప్రార్థించిన తర్వాత నేను దేవునికి అప్పగించేశాను, ఇక దేవుడే చూసుకుంటాడు, నేను నిశ్చింతగా ఉంటాను అని నీవు అనుకుంటే ఆ హృదయాలోచన బట్టే నీకు నెరవేరుతుంది. అయితే ప్రార్థించిన తర్వాత కూడా దేవుడు ఇది ఆలకించాడో లేదో, ఇది జరుగుద్దో జరగదో, ఈ ప్రార్థన అంగీకరింపబడుతుందో అంగీకరింపబడదో, ఇదే అనుమానాలతో గనక నీవు ఉన్నట్లయితే అనుమానంలాగే ఉంటుంది నీ ప్రార్థన కూడా, జవాబు కూడా. నీవు అద్భుతాలు ఆశించలేవు. కాబట్టి ఈ భక్తుని వలె మనమందరము ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనను త్రోసివేయలేదు, మన యొద్ద నుంచి తన కృపను తొలగింపడు అని సత్యాన్ని గ్రహించగలిగితే, మనం చేసిన ప్రార్థన హృదయ అంతరంగంలోంచి వచ్చినప్పుడు అది అంగీకరింపబడుతుందనే నమ్మకం కూడా మనకు కలుగుతుంది. ఈ రీతిగా మనమందరము ఆయనలో ఎదిగి, ప్రార్థనలో ఎదిగి, విశ్వాసముతో ప్రతి ప్రార్థన పొందుకునేటట్లు హృదయపూర్వకంగా, మనపూర్వకంగా, ఆత్మపూర్వకంగా ప్రార్థన చేద్దాము. పెదవులతో ఆరాధించుట మానేద్దాము. వేషధారణ ప్రార్థనలు ఒకవేళ ఉంటే మానుకోండి. దేవుడు తన యొక్క కృపను మన ఎడల విస్తరింపజేసి ఆశీర్వదిస్తాడు. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి మీకే వందనాలు. అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మమ్మల్ని నడిపిస్తున్నారు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకే స్తోత్రాలయ్యా. ఇదిగో మీరు ఇచ్చినటువంటి గొప్ప వాక్కు ద్వారా నాయనా, ఇదిగో మేము ఎల్లప్పుడూ కూడా విశ్వసించాలి, నమ్మాలి. మీరు మా ప్రార్థనలకు చెవియొగ్గుతున్నారని నిశ్చయంగా మమ్మల్ని త్రోసివేయలేదు, మా ప్రార్థనలు త్రోసివేయలేదు. నీవు మాకు జవాబులిస్తావు, మమ్మల్ని ఆశీర్వదిస్తావు. నీ నామమును బట్టి నీ కృపను మా యొద్ద నుంచి తొలగించకుండా హెచ్చిస్తావు అనేటువంటి విశ్వాసాన్ని ప్రతి ఒక్క బిడ్డ ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న వారందరూ పొందుకునేటట్లు మీరే కృప చూపించి మా ప్రార్థనలన్నీ విశ్వాస సహితంగాను హృదయ అంతరంగంలోంచి వచ్చి మరి నిన్ను ఘనపరిచే విధంగా ఉండునట్లు దాని ద్వారా అనేక గొప్ప కార్యాలు మేమందరము ఈ లోకంలో జరిపించి నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండేటట్లు, మహిమ నుంచి అధిక మహిమకు మేమందరము ఎదిగేటట్లు గొప్ప విశ్వాసంతో ప్రతి ఒక్క బిడ్డను నింపి నడిపించి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.